హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మరి ఏప్రిల్లో మరి స్థాపించబడిన ఈ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశ స్వాతంత్రంలో ఆ పార్టీ చేసిన సేవలు అమోఘం. మరి ఇది మర్చిపోలేని నిరంతరాయ సేవలు ప్రజలు ఇప్పుడు కూడా గుర్తుంచుకుంటున్నారు. అయితే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసిన చేస్తున్న సేవలు కూడా మరి ఆ రాష్ట్రాల్లో ఎగ్జాంపుల్ తీసుకుంటే కేరళ కేరళ తీసుకుంటే ఆ రాష్ట్రంలోని ప్రతి పని కూడా ఖచ్చితంగా ఒక అకౌంటబుల్గా, అంటే ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే విధంగానే, అలాగే మరి ఎటువంటి రాజకీయ నేతలు కానీ వాటిలో ఇన్వాల్వ్ కారు. అలాగే ఆ యొక్క చేసే పని వారు సిపిఎం భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసే పని ఖచ్చితంగా ప్రజలకు యోగ్యమైనదిగానే ఉంటుందని, అందుకే ఇప్పటివరకు కేరళలో మరి విజయన్ గారు ఇప్పటికీ ముఖ్యమంత్రిగాను అక్కడ కొనసాగుతున్నారని, అలాగే మరి కొన్ని రాష్ట్రాల్లో మొన్నటి వరకు కూడా మరి సిపిఎం పార్టీ అధికారంలో ఉంది. మరి దాదాపు పది సంవత్సరాల క్రితం పశ్చిమ బెంగాల్లో కూడా ఉంది. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే కనుమరుగైపోయింది. అలాగే ఏదైతే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే భారత కమ్యూనిస్ట్ పార్టీకి మరి ఈ సంవత్సరంతో దాదాపు వంద సంవత్సరాలు నిండే ఏ వ్యవస్థకైనా వంద సంవత్సరాలు ప్రజల్లో నిలదొక్కుకొని పోరాటం చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. సిపిఎం మరి చేస్తున్న పోరాటాలకు, సిపిఐ చేస్తున్న పోరాటాలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందని ప్రజల తరపున మరింత పోరాటాలు చేయాలని, ఏదైతే సమస్య ఎక్కడుంటే అక్కడ సిపిఎం సిపిఐ ఉంటాయని మరి అందరూ అనుకుంటారు, విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఏదైతే రాబోయే రోజుల్లో మరి సిపిఎంను బలపరిచే విధంగా ప్రజలు, ఎందుకంటే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఖచ్చితంగా సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే రాబోయే రోజుల్లో ఈ యొక్క వంద సంవత్సరాల ఈ యొక్క వ్యవస్థను మరింత బలోపేతం చేసే విధంగా ఆ రోజు స్వాతంత్ర సంగ్రామంలో కూడా చేసిన పోరాట ఫలితమే ఈరోజు మరి చాలా రాష్ట్రాల్లో, కొన్ని దేశాల్లో కూడా, అంటే ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసిన పోరాటాల్లో కూడా ఇప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ చైనాలో అధికారంలో ఉంది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ రష్యాలో కూడా, కొన్ని దేశాల్లో కూడా అధికారంలో ఉంది. అలాగే వెనిజులాలో మరి కొన్ని దేశాల్లో అధికారంలో ఉంది. అంటే వారు చేసిన పోరాటాలే ప్రజల తరపున ఖచ్చితంగా వారిని నిలబెడతాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం కాబట్టి ఇంకా పది సంవత్సరాలకైనా వారిని ఖచ్చితంగా నిలబెడతాయి. ఎందుకంటే వారి పోరాటం ఖచ్చితంగా వారి పోరాటంలో యాక్యురసీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండాలి. అయితే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఖమ్మంలో మరి దాదాపు వంద సంవత్సరాల మరి మహోన్నత మహాసభలు అలాగే జరుపుతున్నారు. దీంట్లో లక్షలాది మంది సేమ్ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు వేలాదిగా లక్షలాదిగా పాల్గొని అక్కడ విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు దేశవ్యాప్తంగా మరి పిలుపునిచ్చారు. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు మంచి మంచి నినాదాలు, ఇంక్విలాబ్స్ జిందాబాద్ అని ఒక మంచి మంచి నినాదాలు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీలోనే ఉన్న అసరత్ అనే ఒక ఒక వ్యక్తి ఇచ్చాడు. అయితే ఈ యొక్క సిపిఎం ఈ యొక్క వంద సంవత్సరాల తన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు వంద సంవత్సరాలు మరి పూర్తి చేసుకొని మరి ఈ యొక్క వ్యవస్థను మరింతగా ముందుకు కొనసాగించేందుకు, ప్రజల తరపున మరింత పోరాటం చేసేందుకు రాబోయే రోజుల్లో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ thank you.